నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జూలై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఏళ్ళనాటి శని తాలూకు ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది వీళ్ళ మీద ఎంతవరకు పడుతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
ఇక్కడ ముఖ్యంగా నాన్న మేషరాశి వారి లక్షణాలు విషయానికి వస్తే వీళ్ళు చపల చిత్తం ఎక్కువగా ఉంటుంది. అంటే స్థిరమైనటువంటి ఆలోచన స్థితిలో ఉండరు. జంపింగ్ మెంటాలిటీ అంటాం కదా, ఒక చోటు నుంచి అంటే ఒక పని చేస్తూనే దాన్ని మధ్యలో ఆపేసి మరలా ఇంకొక పని మళ్ళీ నెత్తినెత్తుకోవటం, దాన్ని మరలా మధ్యలో ఆపేయటం, మరలా ఇంకో పని. ఈ దీని ద్వారా ఏమవుతుందంటే వీళ్ళకి తొందరగా మనం సెటిల్ అవ్వలేకపోతున్నామేమో అనేటువంటి ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీళ్ళల్లో. కాబట్టి అది కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి లక్షణాలు. ఒక పనిని పట్టుకుంటే దాన్ని విక్రమార్కుల్లాగా ముందుకు తీసుకెళ్ళాలి, దాని మీదనే ఉండాలి.
అయ్యేంత వరకు దాని మీద ఉండాలి, ఓకే.
ఇక్కడ వీళ్ళని డీవియేట్ చేయడం అనేది చాలా ఈజీ. ఈ రాశి వాళ్ళని ఒక పని చేస్తూ ఉంటారు, ఈ పని నుంచి నాన్న ఇట్లా కాదు ఇంకో పని చేయి ఇంకా చాలా బాగుంటుందని చెప్తే టక్కని జంప్ అయిపోతారు. ఇంకెవరితో ఆలోచన చెప్పరు, ఏమీ ఉండదు. ఇక్కడ అంటే స్వబుద్ధి సుఖంచేవ పరబుద్ధి వినాశక అని చెప్పి శాస్త్రం ఉంది. మన బుద్ధి మనకి ఎప్పుడు కూడా సుఖాన్ని ఇస్తుంది, పక్క వాళ్ళ ఆలోచన కొంచెం వినాశనాన్ని ఇస్తుంది అనేటువంటి ఒక సామెత ఏదైతే ఉందో మనకి శాస్త్రం, దాన్ని తప్పనిసరిగా వంట పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి మేషరాశి వాళ్ళకి తప్పనిసరిగా కలుగుతుంది. ఇక మేషరాశి వాళ్ళకి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా జూలైలో పోయిన నెలలో కూడా చాలా బాగుందని చెప్పాం మనం, జూన్లో కూడా, జూలైలో కూడా చాలా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది.
సో మే ఏళ్ళనాటి శని ఇంపాక్ట్ అంత ఉండదంటారా?
ఉండదు నాన్న, ఇక్కడ తక్కువ. ఇక్కడ చాలామంది ఏంటంటే ఎంతసేపటికి మేషరాశికి ద్వాదశంలో శని వచ్చేసాడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున, ఏమైపోతామో అమ్మో అది ఇదని భయపడుతున్నారు. కానీ ముఖ్యంగా గురుడు బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు. తృతీయ స్థానంలో గురుడు ఉన్నాడు, అదే ముఖ్యమైనటువంటి కారణం. అంతేకాకుండా అన్ని గ్రహాలు కూడా శుభవీక్షణ కలిగి ఉన్నాయి. శుక్రుడు కావచ్చు, అలాగే రవి కావచ్చు, కేతువు కావచ్చు, రాహువు కావచ్చు, ఇట్లాంటి బుధగ్రహం కావచ్చు. ఇన్ని బాగున్నప్పుడు శని వల్ల వచ్చేటువంటి బాధ పెద్దగా మనకి గుర్తు వచ్చేంత పరిస్థితి కానీ, దాన్ని గమనించుకోవాల్సిన పరిస్థితి కానీ ఎక్కడా కూడా పెద్ద కనపడదు. ఇన్ని గ్రహాలు కవర్ చేస్తున్నప్పుడు మెజారిటీ కదా, ఎనిమిది గ్రహాలు బాగున్నాయి, ఒక్క గ్రహమే బాగాలేదు, దానివల్ల పెద్ద ప్రభావం అయితే చూపించేదా. సో కాబట్టి దానివల్ల ఏ రకమైనటువంటి ఇది అక్కర్లేదు. కాకపోతే దూర ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాహన ప్రమాదాలు పొంచి ఉంటాయి కాబట్టి అవి కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అలాగే ఈ నెలలో వివాహ యోగం ఎవరైతే వివాహం కావాలి అని చెప్పి కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళకంటే ఆషాఢ మాసంలో పెళ్లి చూపులు ఎక్కడ చూస్తాం గురువుగారు, అసలు ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు కుదరవు కదా అంటే ఇప్పుడు కొంచెం అప్డేట్ అయ్యారు కదా జనాలు. ఇళ్లల్లో పెళ్లి చూపులు చూసుకోకుండా కాఫీ డేల్లో, కాఫీ షాపుల్లో, టెంపుల్స్లో పెళ్లి చూపులు చూసుకుంటూ కూడా తెలుసుకోవడానికి ఈ రకమైనటువంటి ఆలోచన ప్రయాణాలు కూడా చేస్తున్నారు.
ఒకరొకరు అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. అవును.
కాబట్టి అలాంటి వాటి ద్వారా కూడా ఓకే, ఇది మేము ఫిక్స్, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఈ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను అనుకునేటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఈ జూలై నెలలో అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏవైతే రుణ బాధలు ఉన్నాయో, అప్పులు తీసుకొని తీసుకొని అప్పుల బాధలు కూరుకుపోయారో వాళ్ళకు కూడా కొంతమేరకు ఊరట కలిగేటువంటి అవకాశం ఉంది. ఇచ్చిన డబ్బులు వెనక్కి రావడానికి కూడా మంచి సమయం తప్పనిసరిగా. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అప్పులు ఇచ్చాము, వీడు ఇస్తాడా ఇవ్వడా, ఏ వదిలేద్దామా, ఇవ్వకపోతే ఎలా. ఇప్పుడు బాగా ఉన్నవాడికి కోటి రూపాయలు పోవటంలో పెద్ద ఇది కాదు, కోటి రూపాయలు అంటే అది కూడా సామాన్యమైన విషయం ఏం కాదు. కానీ ఒక పది లక్షలు ఉన్నవాడికి లక్ష రూపాయలు కూడా చాలా విలువైనటువంటి ధనమే అది. అలాంటి వాళ్ళు కూడా బాధపడుతుంటారు, ఇచ్చాం డబ్బులు ఇచ్చాం, ఇవ్వలేకపోతున్నాం ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మా దగ్గర జాతకాలకు వచ్చినప్పుడు గురువు గారు డబ్బులు ఇచ్చామంటే వెనక్కి రావట్లేదండి అంటే, ఇప్పుడు సర్వసాధారణంగా మేము మనం ఏమనుకుంటాం, ఓ ఇరవై లక్షలు ఇచ్చారో, ముప్పై లక్షలు ఇచ్చారో, యాభై లక్షలు ఇచ్చారో అనుకుంటాం. వాళ్ళని అడిగితే లక్ష రూపాయలు అప్పుడు అప్పుడు అర్థమవుతుంటుంది అనమాట, అరే సర్వసాధారణమైనటువంటి విషయ వ్యక్తులు కూడా ఉన్నారు, వీళ్ళకు కూడా ఇది కూడా నిజంగా భారమే కదా అనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇచ్చిన డబ్బులు వెనక్కి రావడానికి ప్రయత్నం గట్టిగా అడిగి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు ఆ విషయంలో. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా సంతాన యోగానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు. ఈ నెలలో తప్పనిసరిగా ఈ మనం కన్సీవ్ అవ్వటం ఇట్లాంటివి తప్పనిసరిగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే లోపల ఉన్నటువంటి పిండానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా కొంత కనపడుతుంది. కింద పడటాలు ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి, తద్వారా లోపల ఉండేటువంటి బిడ్డ కూడా క్షేమంగా ఉంటాడు. అలాగే ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి నుంచి కూడా ఆరోగ్య పరిస్థితికి చక్కగా మెరుగుపడటం, అనారోగ్య పరిస్థితి ఆరోగ్యవంతులుగా అవ్వటం, అనుకున్న పనులు అనుకున్నట్టు అనుకున్న సమయానికి పూర్తయ్యేటువంటి మార్గం తప్పనిసరిగా మేషరాశి వాళ్ళకి కనపడుతుంది.
ఇక నిరుద్యోగులకు వ్యాపారస్తులకు ఏదన్నా సూచన ఉందా గురుగారు?
తప్పనిసరిగా ఇక్కడ నిరుద్యోగులు కూడా నాన్న ఉద్యోగం వెతకులాట స్టార్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం దొరుకుతుంది. అలాగే వ్యాపారస్తులు కూడా పక్క వాళ్ళ మీద దృష్టి తీసేసి మీ వ్యాపారం మీద దృష్టి పెట్టండి. ఇక్కడ ఎంతసేపటికి హ్యూమన్ సైకాలజీ, మానవ సహజమైనటువంటి లక్షణం ఏంటంటే మన ఇంట్లో కరెంటు పోతే పక్కింట్లోకి చూస్తాం ఫస్ట్. అట్లాగే ఆ లక్షణాలు మానేసి మన వ్యాపారం మీద మనం ఎప్పుడైతే దృష్టి పెడతామో తప్పనిసరిగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మంచి సమయం, సానుకూలంగా ఉన్నటువంటి సమయం కాబట్టి దృష్టి పెట్టండి. వ్యాపార విషయంలో చాలా చక్కగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వాళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది, కానీ కొంచెం టెన్షన్తో, without tension there is no success వీళ్ళకి.
రిస్క్ ఉండాలంటారు.
రిస్క్ ఉంటుంది గ్యారంటీ. అవుతుందా కాదా, అవుతుందా కాదా, చివరిలో కూడా వేరే వ్యక్తి పోటీకి రావటం, ఆ పోటీ తత్వంలో కూడా మరలా వీళ్ళకి జయం కలగడం అనేటువంటిది అంటే టెన్షన్తో కూడుకున్న వ్యవహారమే కదా. అవునా? రాజకీయ పరమైనటువంటి పదవులు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో కూడా తెలియనటువంటి పరిస్థితులు. అలాంటి వాళ్ళకి చిన్న చిన్న లీడర్స్ కూడా మంచి ఉన్నతమైనటువంటి పదవులు కలిగేటువంటి యోగం కనబడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళ వ్యవహారానికి వస్తే కూడా వాళ్ళకు కూడా మొన్న లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, జూన్ నుంచే రేట్లు పెరుగుతున్నాయి, పెరుగుతున్నాయి గ్యారంటీ, పెరుగుతాయి కూడా. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా రేట్లు పెరుగుతున్నాయి. ఇంతవరకు పెట్టినటువంటి పెట్టుబడులకి కట్టుకున్నటువంటి వడ్డీలు ఏవైతే ఉన్నాయో వాటికి మించినటువంటి ఆదాయం మీరు తొందరలో చవిచూడబోతున్నారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొన్ని వ్యవహారాలు ఇప్పుడు మనం జాతకం చెప్తున్నాం నాన్న, ఇట్లా గోచార ఫలితం చెప్తున్నాం చెప్తున్నాం కానీ మేషరాశిలో ఉన్నటువంటి ఇన్ని వేల కోట్ల మందికి ఇన్ని వందల కోట్ల మందికి ఒకేలాగా ఉండాలని గ్యారంటీ లేదు ఎక్కడా కూడా. కాబట్టి వాళ్ళ వ్యక్తిగత జాతకం ఎప్పుడైతే చూస్తామో వాళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితి, వాళ్ళు పుట్టినప్పుడు కానీ జన్మకుండలి, రాశి కుండలి ఇవన్నీ చూసి, నవాంశ ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది, వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, సంపాదన ఎలా ఉండబోతుంది, ఇట్లాంటివన్నీ కూడాను వాళ్ళ వ్యక్తిగత జీవితం జాతకం చూస్తే తప్పనిసరిగా చెప్పవచ్చు. జాతకం అనేది డీప్గా వెళ్తే ఇక్కడ ఇప్పుడు తల్లిదండ్రులు జాతకం తీసుకుని వస్తారు నాన్న కొడుకుది, కొడుకు ఫ్రెండ్స్ ఏ ఫిజిక్లో ఉంటారు అంటే ఫిజికల్గా ఎలా ఉంటారు అనేది కూడా చెప్పొచ్చు. ఏ స్కిన్ కలర్లో ఉంటారు, వాళ్ళు ఫిజికల్గా ఏ పర్సనాలిటీతో ఉంటారు, ఎలా ఉంటారు అనేది కూడా చెప్పదగినంత సూక్ష్మంగా లోపలికి వెళ్తే చెప్పేటువంటి పరిస్థితి ఉంది
సో ఏ టైంలో మనం ఏ పనులు చేయాలి, కొన్ని కొన్ని రాంగ్ దశల్లో కొన్ని కొన్ని పనులు చేయడం వల్ల కూడా చాలా లాస్ వస్తూ ఉంటుంది కదా గురుగారు.
తప్పనిసరిగా నాన్న. ఇప్పుడు మనకి మనకి టెంప్ట్ అయిపోయాం కదా అని చెప్పి గ్రహాలు అదే స్థాయిలో పనిచేయాలంటే కష్టం కదా. ఇక్కడ ఇప్పుడు కూడా టెంప్టింగ్ అనేది చూడండి, మంచి గ్రహస్థితి ఉన్నప్పుడు ఉండదు, ఒకటికి రెండు సార్లు ఆలోచింపజేస్తుంది. చెడు గ్రహస్థితి ఉన్నప్పుడే కదా టెంప్ట్ చేసేది. ఆటోమేటిక్గా వీళ్ళు ఏం చేస్తారంటే అయిపోయింది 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 అని చెప్పి ముందుకు అడుగేస్తారు, దెబ్బతింటారు
సో మీరు ఇప్పుడు టెంప్టింగ్ అన్నారు కాబట్టి సాధారణంగా వీళ్ళు ఏళ్ళనాటి శనిలో ఉన్నారు కదా గురుగారు, ఈ టైంలో ఎవరో ఏదో ప్రలోభాలు పెట్టి నీకు అక్కడ ఉద్యోగం ఉంది, డబ్బులు డబ్బులు కట్టాలి, లేదంటే అక్కడ ఏదో ఉంది నాతో వ్యాపారం చేయి, కొన్ని ఏదో అంటే ప్రలోభాలకు పెట్టే వాళ్ళు ఎక్కువ అవుతారు అంటారు.
తప్పనిసరిగా నాన్న. ఇప్పుడు స్థలం, ఈ స్థలం తీసుకో బాగుంటుంది, అది ఆల్రెడీ వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. ఉద్యోగం డబ్బులు ఇస్తామని ఇప్పుడు ఇదో పెద్ద ఒక మాఫియాలాగా తయారైపోయింది. కాబట్టి ఇట్లాంటి వాటిని జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అలా టెంప్ట్ అవ్వద్దు. గురుడు తృతీయంలో ఉన్నాడు, తగిన కొంచెం సమయం కేటాయిస్తే ఆలోచన మంచి ఆలోచన వస్తుంది. కాబట్టి టెంప్ట్ అయిపోయి ముందుకు వెళ్ళొద్దు. దీంట్లో ముఖ్యంగా హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి పర్సన్స్ ఎక్కువగా మీకు తారసపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళని ఈ రాశి వాళ్ళు ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు నమ్మొద్దుగాక నమ్మొద్దని చెప్తా. వాళ్ళ ద్వారానే తప్పుడు అడుగులు వేసేటువంటి పరిస్థితులు కనపడుతుంది.
ఇక చివరగా విద్యార్థుల పరిస్థితి ఏంటి, విదేశాలకు ప్రయత్నించుకోవచ్చు అంటారా?
విద్యార్థులకి కూడా చాలా ఉన్నతమైనటువంటి పాస్, అంటే వాళ్ళు రాసిన పరీక్షలు ఏవైతే ఉంటాయో ఉత్తీర్ణులు అవుతారు. దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు. విదేశీ ప్రయాణాలకి కొంచెం లేట్ అవుతుంది. అంటే ప్రస్తుతానికి ఇప్పుడున్నటువంటి ఈ జూన్ జూలై నెలలో అవుతుందని చెప్పడానికి అవకాశం తక్కువ. కాబట్టి దాన్ని వాయిదా వేసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం.
గురుగారు ప్రత్యేకంగా వీళ్ళు ఏం నాటి శనిలో ఉన్నారు అండ్ అండ్ మనకి ఆషాఢ మాసం, సో ఆ శని ప్రభావం కాస్త తగ్గడానికి ఏదైనా పరిహారాలు ఉంటే చెప్పండి.
ఒక మాట చెప్పాలంటే ఈ జూలై మాసంలో క్యాలెండర్ చూసుకుంటే మనకు అర్థమైపోతుంటుంది. పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున కానీ, ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చిన రోజున కానీ, అనురాధ నక్షత్రం వచ్చిన రోజున కానీ, అది ఏ వారమైనా కానివ్వండి, శనివారం కావచ్చు, కాకపోవచ్చు, ఏదైనా కావచ్చు, ఈ మూడు నక్షత్రాలు నెలలో మూడు నక్షత్రాలు ఒక్కసారి అంటే మూడు రోజుల్లో వస్తాయి. ఈ మూడు రోజులు కూడా తప్పనిసరిగా నల్లటివి కానీ నీలవర్ణపు వస్త్రాలు కానీ ధరించండి.
ఓకే,
ధరించండి తప్పనిసరిగా. వీళ్ళకి అనుకున్నట్టుగా కొంతవరకు పనులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కఠినమైన పనులు ఉన్నాయండి మా గురువుగారు కావాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా నల్ల నువ్వులు, నువ్వుల నూనె, ఒక నల్లటి వస్త్రం శనీశ్వరుడి దగ్గర సమర్పించి చక్కగా నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఆలయానికి నమస్కారం చేసుకుని రండి, తప్పనిసరిగా పనులు అవుతాయి.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
చా అవును నాన్న, పితృదోషం, స్త్రీశాపం వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చేస్తుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకు చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తున్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
సో ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో, మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్గా
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా.
అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తుంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను. ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
ఓకే, ఏదన్నా పనులు ప్రారంభించినప్పుడు సాధారణంగా మనం మంచి రోజు కోసం చూస్తాం కదా, వారంలో సోమవారం నుంచి శనివారం వరకు ఏ రోజు బాగా కలిసి వస్తుంది అంటారు వీళ్ళకి?
వీళ్ళకి ముఖ్యంగా చెప్పాలంటే చాలామందికి కలిసి రానటువంటి రోజు మంగళవారం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. మంగళవారం చాలా మంచిగా కలిసి వస్తుంది. మంగళవారాన్ని మనం సంస్కృతంలో జయవారం అని కూడా పిలుస్తాం. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు లంకలో సీతమ్మ వారిని మొట్టమొదటిగా చూసింది మంగళవారం ఏట. చైత్రశుద్ధ పౌర్ణమి రోజున మంగళవారం రోజున చూశారు కాబట్టి ఆయనకి మంగళవారం జయవారం అని పేరు. ఆయన వెళ్ళింది ఆ పని కోసం కదా, జయం కలిగింది కదా. కాబట్టి మంగళవారం వీళ్ళు ఏదైనా పనులు అనుకున్నప్పుడు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల కానీ, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల కానీ ప్రారంభించమనంటే తప్పనిసరిగా పనులు అవుతాయి.
ఓకే, సో నిత్యం వీళ్ళు ఏదన్నా పనులు ప్రారంభించినప్పుడు ముందుకెళ్ళడానికి, అలాగే కొంత పాజిటివ్ రావడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా నిత్యం మనం చదువుకోవడానికి వీళ్ళు?
అసలు శివ పంచాక్షరి మంత్రం ఏళ్నాటి శనికి సంపూర్ణమైనటువంటి నివారణా మార్గం. ఓ మాట చెప్పాలంటే ఓం నమ శివాయ ఇంట్లో కూర్చొని ఒక్క పది నిమిషాల పాటు శివుణ్ణి స్మరించుకొని వెళ్తూ వెళ్తూ శివుడు దర్శనం చేసుకుని వెళ్ళండి, శివాలయ దర్శనం చేసుకుని వెళ్ళండి, తప్పనిసరిగా పనులు అవుతాయి నాన్న.
మేషరాశి వాళ్ళకు ఓవరాల్గా జూలై మాసం ఏ విధంగా ఉండబోతుంది మీ మాటలు అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.